నమస్తే అండి అందరికీ. మరి ఈరోజు కార్తీక మూడవ సోమవారం. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు. మరి సోమవారం నాడు ఆ స్వామివారిని తలుచుకుంటూ బసవ పురాణంలోని మనలాంటి మరెంతమందో శివభక్తులు ఆ స్వామిని ఎలా చేరుకున్నారు, వారి యొక్క గాథలైతే ఉంటాయి. మరి అందులోని అతి ప్రాముఖ్య కలిగిన మూడు కథలను అయితే ఇప్పుడు మనం చెప్పుకుందామండి. అదేనండి బెజ్జ మహాదేవి కథ, ఇంకా గోడగూచి కథ, సిరియాళ్ల కథ అయితే తెలుసుకుందాం. మరి ఈ కథలు వినడానికి అత్యంత ఆశ్చర్యకరంగానైతే ఉంటాయి. సూక్ష్మంలోనే మోక్షం పొందడం అంటే ఇదేనేమో మరి. మరి భక్తునికి ఎటువంటి కులాచరణ అవసరం లేదని బసవయ్య అయితే మనకి తెలియజేశారు. అయితే ముందుగాను మనం ఇది అసలు ఎలా వచ్చింది బసవ పురాణం అనేది తెలుసుకుందాం. పాల్కురికి సోమనాథుడు రచించిన ఈ బసవ పురాణము ఒక ద్విపద కావ్యం. ద్విపదం అంటే మన తెలుగులోని ఓ చందోరీతి. ఈ ద్విపద పదానికి రెండే పదాలుంటాయి. పాడుకోవడానికి చాలా హాయిగా ఉండే ఈ ద్విపదాలకు కావ్య గౌరవం కల్పించిన కవి పాల్కురి సోమనాథుడు. పాల్కురి అనేది ఊరు పేరు. 12వ శతాబ్దంకి చెందిన ఈ మహాకవి శివ కవిత్రయంగా పేరొందిన మహానుభావుడు. మరి వాళ్ళలోని ఇద్దరు నన్నెచోడుడు, మల్లికార్జునుడు అనేవారు ఇద్దరు. అయితే మరి బసవ పురాణంలోని పండితారాధ్య అనే కావ్యము ఈయన్ని తెలుగు సాహిత్యంలోని చిరంజీవిగానైతే చేశాయి. మరి ఈయన మన తెలంగాణ వరంగల్కు సమీపంలో ఉండే పాల్కురి గ్రామంలోనైతే పుట్టారు. సోమనాథుడు తెలుగులోనే కాకుండా కన్నడ సంస్కృతిలో కూడా రచనలెన్నో చేశారు. మహాకవిగానైతే పేరు పొందారు. మరి ప్రత్యేకించి ఈ బసవ పురాణంలోని ఆయన రచించిన ఈ గాథలు అంటే మనలాంటి భక్తులు ఎంతోమంది ఆ శివారాధన చేసి శివయ్య దగ్గరకు చేరుకున్న వారి భక్తుల గాథలను అయితే ఇందులోని పొందుపరిచి ఉంచారు. అందులో ప్రత్యేకమైనది బెజ్జమహాదేవి, కన్నప్ప, సిరియాలు మొదలైనవన్నీ చెప్పుకోవచ్చు. అయితే బసవేశ్వరుడు 12వ శతాబ్దానికి చెందిన చారిత్రక పురుషుడు. ఆ బసవేశ్వరుడు మరణించిన కొద్ది కాలానికే పాల్కురిలోని ఈ సోమనాథుడు జన్మించాడు. అందుకనే ఆయన పురాణం ఇతనికి బాగా తెలుసునని అందరూనైతే చెప్పుకుంటారు. అయితే మరి ముందుగాను మన బసవ చరిత్రనైతే తెలుసుకుందాం. అయితే బసవేశ్వరుడు పుట్టిన దగ్గర నుంచి కూడాను ఆయన మహాశివ భక్తుడు. ఆయనకి ఏంటనంటే బ్రాహ్మణ కులంలో పుట్టినప్పటికీ కూడాను ఎప్పుడు కూడా తను బ్రాహ్మణుడు అని అనిపించుకోలేదు. ఎందుకు అనంటే భక్తికి కులం అవసరం లేదు అనేదే ఆయన తత్వం. ఆ తత్వాన్ని అందరికీ అర్థమయ్యేటట్టు చేసేవాడు. అందుకనే 8వ సంవత్సరంలోని ఆయనకి ఉపనయనం చేయదలిచారు వాళ్ళ అమ్మ నాన్న మాదిరాజు మాదమాంబ.
మరి ఆయన పుట్టిందే శ్రీశైలానికి పశ్చిమాన ఉన్న కర్ణాటక దేశంలోని హింగులేశ్వర భాగవటి అనే అగ్రహారంలోని. మరి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన బసవయ్య 8వ సంవత్సరంలో ఉపనయనం అంటే జ్ఞానం భక్తి పరిపూర్ణంగా ఉన్న తనలోని భక్తికి చోటు తప్ప ఇంకా దేనికి చోటు లేదని, కులానికి మతానికి ఇవి అడ్డు రాకూడదని ఆయన అప్పుడే పెద్ద తత్వం అయితే చెప్పారు. అందుకే మరి ఇంటిలో ఉండకుండా పారిపోయి తన అక్కతో సహా వాళ్ళ మేనమావ ఇంటికైతే వెళ్ళిపోయారు. ఆయన బలదేశపు కళ్యాణ కటకని పరిపాలిస్తున్న బిజ్జల దేశపు దండనాయకుడు అనమాట. మరి ఆ రాజుగారి దగ్గర దండనాయకుడిగా చేస్తున్న తన మామయ్యే తన ఆలనా పాలన అయితే చూసుకున్నారు. వాళ్ళ అక్కని తన్ని తానే సాకాడు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత తన కూతురైన గంగమాంబనిచ్చి వివాహం అయితే చేశాడు. బసవుడు పెళ్ళైన తర్వాత సంగమేశ్వర దేవాలయానికి వెళ్ళాడు. మరి అక్కడ ఒక సన్యాసిని అయితే కలిశాడు. అతను ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శివయ్యే వచ్చి ఆయనకి జ్ఞానబోధ అయితే చేశాడు. ఆ తర్వాత ఆయనలోని చాలా మార్పు, అక్కడి నుంచి ఆయన జీవితం మారిపోయిందనే చెప్పాలి. ఎక్కడైతే శివభక్తులు ఉన్నారో వారందరినీ కూడాను ఒక్కటి చేసి వీరశైవ మత ప్రాచుర్యాన్ని పెంపొందించాడు. ఆ తర్వాత తన అక్క అయిన నాగమాంబ కుమారుడు చెన్నబసవుడు కూడాను తన మేనమామ అడుగుజాడల్లోనే నడుస్తూ శైవ మతాన్ని పెంపొందిస్తూ ఉన్నాడు. మరి అలానే ఒకనాడు బసవయ్య అల్లమ ప్రభువునైతే కలిశాడు. అతని వరప్రసాదం వలన బసవయ్యకు అనేకమైన దివ్య శక్తులైతే లభించాయని చెప్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి బసవయ్య తన శక్తుల్ని చూపించడం మొదలుపెట్టాడు. మరి అదే సమయంలోని బసవుడి మేనమామ కాలం చేశారు. మరి ఆయన తర్వాత బసవుడికి కోశాధికారిగాను మంత్రిగాను రాజుగారైతే పట్టాన్ని కట్టారు. ఆ తర్వాత కూడా అతను శివభక్తిని శివ పూజల్ని మానలేదు. అలాగే ఎక్కడైతే శివభక్తులు ఉన్నారో వారందరికీ కూడాను ఏది కావాలంటే అది ఇస్తూనే ఉండేవాడు. అంతేకాదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ బసవయ్యకు కొంత జ్ఞానం అయితే కలిగింది. ఏది ఎక్కడ ఉన్నా కూడాను తనకన్నీ కూడాను తెలుస్తున్నట్టే మాట్లాడడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పూర్తిగాను శివధ్యానంలోనైతే ఉండేవాడు. శివభక్తులు ఎక్కడ కనిపించినా వారికి సత్కరించి భోజనం అయితే పెడుతూ ఉండేవాడు. అలానే ఒకరోజు వారింటికి దొంగలైతే వస్తారు. శివభక్తులమని చెప్పుకొని మెడలోని వంకాయల్ని మాలగా ధరించి శివలింగాలు వేసుకొని వచ్చాము అని అతనికైతే చెప్తారు. మరి సర్వం ఎరిగిన బసవయ్య మటుకు వారిని శివభక్తుల్లాగే చూస్తాడు. వారికి ఇంటిలోకి పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి వారికి సత్కారాలన్నీ కూడా చేసి, ఏమిటి నాయనా, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు శివభక్తులా అని అడిగాడు. అవును, మేమందరం శివభక్తులమే అని ఆ ఏడుగురు చెప్పడంతోని ఓహో అవునా అని అంటాడు. అంతే మరి వారి మెడలో ఉన్న ఆ వంకాయల మాల నిజంగానే శివలింగాల మాలలాగైతే మారిపోతుంది. అది చూసిన వారందరూ కూడాను వారి తప్పిదాన్ని తెలుసుకొని క్షమించమని బసవయ్యని కోరి వారందరూ కూడా అప్పటి నుంచి శివారాధనలోని శివభక్తులుగా మారిపోతారు. పూర్తిగాను బసవయ్యకి శిష్యులుగా మారుతారు. మరి ఒకనాడైతే ఒక భక్తుడు వచ్చి, నేను ప్రతిరోజు కూడాను శివలింగం ముందు ముత్యాలతోని ముగ్గులు పెట్టి స్వామిని ఆరాధించాలనుకుంటున్నాను, నాకు 10 బుట్టలు ముత్యాలు కావాలి అని అడిగాడంట. వెంటనే బసవుడు పక్కనున్న జొన్నల కాస అయితే చూశాడంట. అవన్నీ కూడాను ముత్యాలుగా మారిపోయాయి. తను ఎంతో సంతోషంగా వాటినైతే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడంట. మరి ఈ రీతిగాను ఎవరైతే స్వామి భక్తులు ఉంటారో అటువంటి వారు ఏది అడిగినా కూడాను తక్షణమే అది నెరవేరుస్తున్నాడంట బసవుడు. అది చూసిన పరమశివుడు అచ్చరు పొంది తను కూడా ఒక పరీక్ష పెడదామని ఆ బసవుడి దగ్గరికి అయితే వెళ్ళాడంట. ఏమయ్యా ఓ బసవయ్య, నువ్వు శివభక్తులందరికీ కూడా ఏది కావాలంటే అది ప్రసాదిస్తావంట కదా, మరి నాకు మూడో కన్ను పెట్టుకోవాలని ఉంది, ఇస్తావా అని అడిగాడంట. మరి వచ్చిన వారు మరెవరో కాదు ఆ శివయ్య అని తెలుసుకున్న బసవుడు ఇంట్లోకి వెళ్ళి ఒక అద్దాన్ని తీసుకొచ్చి, ఇదిగో స్వామి, ఇందులో చూసుకోండి, మీ మూడో నేత్రం కనిపిస్తుంది అని అన్నాడంట. మరి బసవుడి భక్తి ప్రపత్తులకు స్వామివారు మెచ్చి అదృశ్యులైపోయారంట. మరి కొంతకాలానికి భక్తులందరికీ ఇలా సేవ చేస్తూ ఉంటే అక్కడ కిట్టని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, రాజుగారికైతే ఈ రకంగా చెప్పారంట. మీరు కోశాధికారిగా నియమించిన ఆ బసవయ్య ఎవరైతే శివభక్తులు ఉన్నారో వారందరికీ కూడా మీ ధనాన్ని పంచిపెట్టి వేస్తున్నాడు, ఇంకా మీ కోశాగారంలోని ధనాగారం అంతా పూర్తిగా అవగొట్టేస్తాడు అని. అంతే మరి రాజుగారు తనని తీసుకొని వెళ్ళి ధనాగారాన్ని లెక్కించారంట. ఉండవలసిన ధనం కన్నా ఇంకా రెట్టింపే ఉండడంతోని తన్ని క్షమించమని రాజుగారు అయితే అడిగారంట. అంతేకాదు రాజ్యసభలోని ఎన్నో రకాల వింతలు విడ్డూరాలైతే బసవయ్య అయితే చూపించేవారంట. తన శక్తితోని భక్తితోని అందరినీ కూడాను మెప్పించేవారు. ఒకనాడు ఒక జంగమవాడు వేశ్య దగ్గరికి వెళ్ళి ధనం ఇస్తూ ఉంటే, నాకు ధనం వద్దు, బసవయ్య భార్య కట్టుకున్న చీరని తీసుకుని రమ్మని అడిగిందంట. మరి ఆ జంగమవాడు ఏది అడిగినా కూడా ఇస్తాడు కాబట్టి బసవయ్య దగ్గరికి వెళ్ళి, నేను జంగమను కాబట్టి నాకు నీ భార్య కట్టుకున్న చీరని ఇవ్వగలవా, ఇలా అడిగింది ఒక వేశ్య అని అడిగాడంట. మరి దానికి ఏమాత్రం ఆలోచించకుండా తన భార్యని పిలిపించి ఆ చీర విప్పదీసి ఇవ్వమన్నాడంట. వెంటనే ఆమె భర్త మాటకు జవదాటకుండా లోపలికి వెళ్ళి ఆ చీరను విప్పదీసి ఇచ్చింది. ఆ చీర స్థానంలోని మరొక చీర ఆమె ఒంటిపైనైతే ప్రత్యక్షమైందంట. అంతే మరి అది చూస్తున్న ఆ జంగమవాడు వారిద్దరి కాళ్ల మీద ప్రణమిల్లి క్షమించమని అడిగాడంట.
మరి బసవయ్య ఎటువంటి కులాన్ని, మతాన్ని, వారి వేషధారణను ఇంకా దేనిని కూడా పట్టించుకునేవాడు కాదు. కేవలం వారి భక్తిని మాత్రమే చూసేవాడు. అందుకనే ఎవరు ఎక్కడా భోజనానికి పిలిచినా కూడా వెళ్ళిపోతూ ఉండేవాడు. అలా పరభక్ష భోజనము చేయకూడదు, మన జాతి వారు ఇలా చేస్తే వారిని వెలివెయ్యాలి అంటూ కొంతమంది రాజుగారికైతే ఫిర్యాదు చేశారు. అప్పుడు రాజుగారు బసవణ్ణి పిలిచి వర్ణాశ్రమ ధర్మాలని మంటగలడం భావ్యం కాదు, ఇలా చెయ్యకూడదు అని అంటే అక్కడ అందరూ ఉంటుండగానే ఆ రాజ్యసభలోని నిమ్న కులానికి చెందిన శివనాగులయ్య అనే ఒక భక్తుణ్ణి పిలిచి ఆయన అరచేతిని పైకి ఎత్తి ఉంచమన్నారంట. అతను ఎప్పుడైతే చేతిని పైకి ఎత్తాడో అతని చేతిలో నుంచి పాలు దారగానైతే పడ్డాయంట. మరి అది చూసిన రాజు క్షమించమని అడిగాడంట. అంతేకాదు, ఆయన నమ్మేది ఏంటి అనంటే బ్రాహ్మణుల కన్నా భక్తి గొప్పది. ఇక్కడ ప్రత్యేకించి కులాన్ని అనడం కాదండి, ఆయన ఉద్దేశం ఏంటి అనంటే ఆ ఒక్క కులమనే కాదు, ఎవరైనా కూడాను ఎక్కువేమీ కాదు భక్తి ముందు అని అర్థం అన్నమాట. అయితే కొంతకాలం వరకును బిజ్జల మహారాజు బసవయ్య చెప్పినట్టుగానే స్వామి భక్తిలోనైతే ఉన్నాడు. ఆ తర్వాత మరి కాలక్రమేణా బిజ్జలుడికి బసవయ్య మీద కోపం అయితే వచ్చింది. దాని మూలంగా తనని ఏమీ చెయ్యలేక ఎల్లయ్య, మధుబయ్య అనే ఇద్దరు శిష్యులకి కళ్ళైతే పెకిలించేశాడు. మరి అది తెలుసుకున్న బసవయ్య అతి కోపం మీద ఆ కళ్యాణ కటకాన్ని అయితే శపించాడు. నీ వంశం నశించుకుపోతుంది, ఈ రాజ్యం నాశనం అయిపోతుంది అని. ఎక్కడైతే శివభక్తుల్ని అవమానిస్తారో అక్కడ నేను ఉండనుగాక ఉండను అని చెప్పి అక్కడి నుంచి కూడలి సంగమేశ్వరానికైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జగదేవుడు అనే మరొక శిష్యుడు ఆ రాజుని సంహరిస్తాడు. ఆ తర్వాత ఆ కళ్యాణ కటకం కోసం మరొక రాజుతోని యుద్ధం చేసి తన కుమారుడు కూడా మరణిస్తాడు. ఆ రకంగా కళ్యాణ కటకం పూర్తిగా నాశనం అయిపోతుంది. మరి కళ్యాణ కటకం నుంచి సంగమేశ్వరానికి వెళ్ళిన బసవేశ్వరుడు కూడాను కొన్నాళ్ళకి ఆ స్వామిలోనే లీనమైపోతాడు. మరి బసవుడు కాలం చేసిన అనంతరము ఆయన చెప్పిన ధర్మాలే లింగాయత ధర్మాలుగాను ప్రాచుర్యం చెందాయి. అంటే ఎవరిని కూడాను ఊరికనే హింసించరాదు, ఆడవాళ్ళని తల్లితో సమానంగానైతే చూడాలి, అబద్ధం ఆడకూడదు. ఇటువంటివన్నీ కూడాను ఒక ధర్మంగానైతే పాటించడం జరిగింది. మరి ఇందులోనున్న ధర్మాలన్నింటినీ కూడాను తర్వాతి వారు ఎవరైతే వేమన, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వీరందరూ కూడా పాటించారు అనడంలోని ఏ సందేహమూ లేదు. ఇక్కడ బసవయ్యదే ప్రథమమైన కథగా మనం చెప్పుకున్నప్పటికీ కూడాను ఇందులోని చాలామంది శివభక్తులైతే ఉన్నారు. అందులోని మడివాళ్ళు వాచయ్య గారు, అల్లమ ప్రభువు గారు, ఇంకా నాయనార్లు ఎంతమందో ఉన్నారు. అయితే మరి ప్రత్యేకించి మనం ఈరోజు చెప్పుకోదగ్గ ఆ మూడు కథల్లోని ముందుగాను మనము బెజ్జమహాదేవి కథనైతే తెలుసుకుందాము. పిల్లల్లేని బెజ్జమహాదేవి శివుణ్ణే తన పిల్లాడుగానైతే చేసుకుంది. ప్రతిరోజు కూడాను శివుణ్ణి ఆ రకంగానే చూసేది. శివలింగాన్నే తన శిశువుగా చేసుకొని కాళ్ల మీద వేసుకొని ఎలా అయితే తన తల్లి నలుగు పెట్టి స్నానం చేయిస్తుందో ఆ రకంగానే శివయ్యకు నలుగు పెట్టి స్నానం చేయించి అలంకరించి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా పెడుతూ ప్రతిదినం ఆ శివయ్యనే తలుచుకుంటూ ఉండేది. మరి ఆ సోమనాథుడు తన వాక్యాల్లోని ఎంతో చక్కగానైతే దీన్ని వర్ణించారండి. అదేంటి అని అంటే, ఆ బెజ్జమహాదేవి ఇలా అనుకుంటుందంట, అయ్యో తల్లి ఉంటే నువ్వు ఇలా అయ్యేవాడివా, అలా శ్మశానాల్లో తిరుగుదేవాడివా, ఒంటికి అలా బూడిద పూసుకుండేవాడివా, జడలు కట్టే వరకు నీ జుత్తుని అలానే వదిలేస్తుందా, ఆ తల్లి ఉంటే గరళాన్ని నిన్ను మింగనిస్తుందా, మెడలోని అటువంటి క్రూరమైన నాగుపాముల్ని వేసుకొనిస్తుందా, అయ్యో శివయ్య నీకెన్ని కష్టములు వచ్చాయ్యా, నేనున్నానయ్యా నీకు అంటూ ఒక తల్లిలాగా భావించి శివయ్యకు సకలోపచారాలు కూడా చేస్తూ ఉండేది. మరి ఈ రకంగాను మనకి అన్నీ కూడా కళ్ళకి కట్టినట్టు ఆ సోమనాథుడు రచించిన ఈ బెజ్జమహాదేవి కథలోనైతే ఉంటాయి. మరి రెండో కథ గొడగూచి కథ. ఈ గొడగూచి అని అంటే ఏంటి అని అనుకుంటున్నారా? ఒక చిన్న పిల్ల. మరి కన్నడలోని గొడగూచి అని అంటే 10 ఏళ్ల పిల్లల్ని ఇలా పిలుస్తారంట. మరి గొడగూచి తండ్రి ఒక పెద్ద శివాలయంలోని అర్చకత్వం అయితే చేస్తున్నాడు. ఆయన ప్రతిరోజు కూడాను అతని దగ్గర ఉండే ఆవు పాలని పితికి వాటిని కాచి అందులోని చక్కెరను కలిపి స్వామివారికి ప్రతిరోజు నివేదిస్తూ ఉండేవాడు. ఒకానొక సందర్భంలోని ఆయన పక్క ఊరికి పని మీద అయితే వెళ్ళవలసి ఉంది. కానీ ఆ సమయానికి నైవేద్యం ఎలా అని ఆలోచిస్తుండగా గొడగూచి అయితే కనిపిస్తుంది. పిల్లను పిలిచి, ఇదిగో ఈరోజు నేను పని మీద పక్క ఊరికి వెళ్తున్నాను, ఆ శివయ్యకి ఈ పాలని నైవేద్యంగా పెట్టు, చక్కగాను మరిగించి అవి ఎక్కువ వేడి అవ్వకుండా అలా అని మరీ చల్లగా కాకుండా చక్కగాను అందులో చక్కెరని కలిపి స్వామికి నివేదన చెయ్యి అని చెప్పాడు. మరి చిన్నపిల్ల అయిన గొడగూచి అలానే అని చెప్పింది. ఆయన వెళ్ళిన తర్వాత పాలను పితికి వాటిని చక్కగా కాచి అందులోని పంచదారని కలిపి స్వామి ఎదుటికైతే తీసుకువెళ్ళింది. తండ్రి గారు చెప్పిన విధంగానే పూలతో అలంకరించి స్వామిని పూజించి ఆ చక్కెర కలిపిన పాలనైతే నైవేద్యంగా పెట్టింది. స్వామి తాగు, ఇదిగో నీకోసం పొద్దున్నే లేచి స్నానం చేసి ఇవన్నీ కూడా తయారు చేసి పాలను తీసుకువచ్చాను, తాగు స్వామి అని అంటుంది. కానీ కూడా ఆయన రావడం లేదు. పాపం చిన్నపిల్ల కదా, తను ఏమనుకుందంటే స్వామి వచ్చి ఆ పాలను తాగేసి వెళ్తాడని.
ఎన్ని రకాలుగా కూడా చెప్తున్నా స్వామి అయితే రావడం లేదు. అయ్యో, నాన్నగారు వచ్చే వేళ అవుతుంది, నువ్వు పాలు తాగకపోతే ఎలా నాయనా, నన్ను నాన్నగారు కొడతారు, నువ్వు తాగు, లేకపోతే పంచదార ఏమైనా తక్కువ అయిందా, కొంచెం వేసి తీసుకురానా, లేకపోతే ఇంట్లోని ఇది పాయసంగా తయారు చేసి తీసుకురానా, నా దగ్గర ఉన్న బొమ్మలన్నీ నీకే ఇచ్చేస్తాను, తాగవా, వచ్చి తాగవా అని రకరకాలుగా తాయిలాయిలు అయితే చూపిస్తుంది స్వామివారికి. అంతేకాదు, నిన్ను బసవతీర్థానికి కూడా తీసుకువెళ్తాను అని ఎన్నో మాటలైతే చెప్తుంది. మరి ఆఖరికి
మరి అటువంటి స్వచ్ఛమైన భక్తికి స్వామివారైతే లొంగిపోయారు. సాక్షాత్తు ఆ శివయ్యే బయటికి వచ్చి ఆ పాలనన్నింటినీ కూడా తాగేశారు. హమ్మయ్యా, తాగేశావా, సరే అయితే నేను వెళ్ళొస్తాను అంటూ తను బయటికి వెళ్తుండగా అదే సమయానికి తన తండ్రి అయితే అక్కడికి వచ్చాడు. గోడగూచి, ఏది పాలేవి, నివేదనం చేసిన పాలేవి అని అడుగుతున్నారు. ఇంకెక్కడ పాలు, మీరే కదా నివేదనం చేయమన్నారు, నివేదనం చేశాను, స్వామివారు వచ్చి తాగేశారు అని చెప్తుంది. అయినా కూడాను అతను వినిపించుకోవట్లేదు. ఎంత పని చేశావే పాపిష్టిరాలా, నువ్వే తాగేసి పైగా శివయ్య తాగారని చెప్తావా అంటూ తనని పట్టుకోబోయాడు. ఈలోగా స్వామి స్వామి అంటూ స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. గట్టిగా శివలింగాన్ని అయితే పట్టుకుంది. అందులో నుంచి ఒక మెరుపు అయితే మెరిసింది. శివలింగం మధ్యలోకి చీలుకుంది. అందులోకి ఈ గోడగూచి అయితే వెళ్ళిపోతుంది. వెంటనే తన తండ్రి తన జుత్తునైతే పట్టుకున్నాడు. అయినా కూడా ఏం లాభం, మొత్తంగా ఆయనలోకి చేరుకుంది గోడగూచి. మరి ఇదేనండి
గోడగూచి యొక్క అద్భుతమైన శివకథ. మరి సిరియాలు కథలైతే తెలుసుకుందాం. సిరియాలు గొప్ప శివభక్తుడు. అతను ప్రతిదినము కూడాను జంగములకి భోజనం అయితే పెడుతూ ఉండేవాడు. ప్రతిదినం తను ఇన్ని రోజులు వాళ్ళకి భోజనం పెడతానని నియమం అయితే పెట్టుకున్నాడు. అలానే ప్రతిరోజులానే ఆ రోజైతే తెగ వెతుకుతున్నాడు కానీ ఏ జంగముడు కూడా కనిపించలేదు. ఒక దగ్గర ఒక జంగముడైతే వస్తూ కనిపించాడు. స్వామి స్వామి కరుణించారా, ఈరోజు మా ఇంట భోజనం తిని మమ్మల్ని ధన్యులు చెయ్యండి అంటూ ఆహ్వానించాడు. సరేనంటూ లోపలికి వచ్చిన ఆ జంగముడు నేను నరమాంసాన్ని మాత్రమే తింటానని చెప్పేసరికి తన భార్య తను నివ్వెరపోయారు. ఎలా ఇప్పుడు అని తెగ ఆలోచిస్తున్నారు. జంగముణ్ణి ఇంటికి ఆహ్వానించి తను అడిగింది పెట్టకుండా పంపించడం మహాపరాధం, ఏం చేసేది అని ఆలోచిస్తున్న సమయానికి తనైతే మళ్ళీ అడుగుతున్నాడు, ఇదిగో సమయం మించిపోకుండానే నాకు 10 సంవత్సరాల లోపు పిల్లవాడిని బలి ఇచ్చి నాకు భోజనంగా పెట్టండి అని అడుగుతున్నాడు. ఆ సమయానికే ఆడుకుంటూ వచ్చిన తన బాలుణ్ణైతే
చూశాడు సిరియల్. మరింకేముంది, తన పిల్లవాడినే చంపి కూరగా వండి ఆయనకైతే వడ్డించబోగా, అదేంటి పక్కన నువ్వు లేకుండా నేను ఒక్కడనే ఎలా తినేది, రావయ్యా నువ్వు కూర్చో అంటూ సిరియాల్ని కూడా పిలిచాడు. బాధతోనే తను వెళ్ళి అక్కడైతే కూర్చున్నాడు. తల్లి ఇక వడ్డించు అన్నాడు. ఈలోగా ఆమె వడ్డిస్తోంది. ఇంకా అప్పుడే ఇలా అయితే అంటున్నాడు ఆ జంగముడు, మరి నువ్వు కూర్చున్నావు సరే, నీ పిల్లవాడేడి, వారిని కూడా పిలు అని సిరియాలకు అంటూ ఉంటే సిరియాల్ మటుకు మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు ఆ తల్లి కాసి చూసి, తల్లి పిలిస్తే ఏ శిశువైనా వస్తుంది, నువ్వే పిలు తల్లి అని అన్నాడు. ఆమె అలానే ఏడుస్తూ తన కాస అయితే చూస్తుంది. ఏది పిలు ఒకసారి అని అన్నాడు గట్టిగా. అంతే మరి, తన కొడుకునైతే పిలిచింది ఆ తల్లి. వెంటనే బయట నుంచి ఆడుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చాడు తన కొడుకు. అంతే, అప్పటికి గాని అర్థం కాలేదు ఆ మహాదంపతులకి వచ్చింది సాక్షాత్తు ఆ శివయ్యే అని. మరి ఈ రకంగా చాలా కథలైతే ఉన్నాయి. మనలాంటి వాళ్ళం కూడాను ఆ శివభక్తిని పరిపూర్ణంగా తెలుసుకొని ఆ భక్తిలోని ఎప్పుడైతే నిమగ్నం అయిపోతామో ఖచ్చితంగా ఆ స్వామివారి దర్శనం అయితే మనకి కలుగుతుంది. ఆ స్వామివారు మనందే ఉండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. మరి రేపటి వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి. నమః పార్వతీపతయే. హర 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 శంభో శంకర.